లూజ్ ట్యాకిల్ అసలే చేయకూడదు. డీప్ గా వస్తే కనుక కాంబినేషన్ ట్యాకిల్ చేస్తేనే సక్సెస్ అవుతుంది. అండ్ ఇక్కడ ఎస్కేప్ అవుతా అంటే లేదు, ఆ ఛాన్స్ అయితే ఇవ్వలేదు. సాలిడ్ గా ట్యాకిల్ చేశాడు అక్కడ చేతన్ సాహు. సర్ప్రైజ్ ట్యాకిల్ మరొకటి.
ఎక్కడ ఉన్నా చేతన్ సాహు మాత్రం తన కాంట్రిబ్యూషన్ 100% ఇస్తా ఉన్నాడు.
ఫస్ట్ హాఫ్ అయితే చాలా సూపర్గా ఆడుతున్నాడు మన భరత్ హుడ్డా. శుభం షిండే సూపర్ ట్యాకిల్ చేసినాడు, చాలా బాగా చేస్తున్నాడు ట్యాకిల్స్. బ్యాక్ కానీ చాలా సూపర్గా చేశాడు. తెలుగు అంటే తెలుసు కదా, తగ్గేదే లేదు. తెలుగు కొడితే పెట్టుకుంటే పట్టుకుంటే వదిలిపెట్టడు. శుభం షిండే సూపర్గా పట్టాడు. చాలా బాగా ఆడుతున్న భరత్ హుడ్డా, విజయమాలి చాలా బాగా ఆడుతున్నారు. అజిత్ పవార్ కూడా చాలా బాగా ఆడుతున్నారు. టీం తెలుగు టైటాన్ టీం చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. తెలుగు అంటే ఈ మ్యాచ్ గెలిస్తే దుమ్ము దుమ్మే, తగ్గేదే లేదు. తెలుగుడు పవర్ ఏంటో చుక్కలు చూపిస్తుంది.